హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlog. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేనైతే morning routine అయితే చూపిస్తున్నానండి మీకైతే. నేనైతే మార్నింగ్ ఏం చేశాను అనేది వీడియోలో ఉంటుందండి. ఇంకా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఇడ్లీ జొన్న ఇడ్లీ కోసం అనేసి నేను ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసున్నర జొన్నలు అయితే నానబెడుతున్నానండి. ఒక గ్లాసున్నర ఉన్నాయండి కరెక్ట్గా అయితే. ఈ జొన్నలు అయితే కొంచెం పురుగు పట్టినట్టు అనిపించినాయి అండి. అందుకనే నేనైతే కొంచెం వాటిని వాష్ చేస్తున్నాను. అయితే టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేశానండి. ఇంకా వాటిలో ఏమన్నా ఉంటే కనుక నానిన తర్వాత వాష్ చేస్తానండి నేనైతే. ఇలా వాష్ చేసేసుకుని ఎక్కువసేపు జొన్నలు నానితే మెత్తగా ఉంటాయండి, లేదంటే కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే షింక్ అయితే జిడ్డు జిడ్డుగా ఉందని నేనైతే తోముతున్నానండి. షింక్ అయితే నేను ఇక్కడైతే షింక్లో అయితే అంట్లు అయితే తోమనండి, బయట అయితే తోముతాను. ఇక్కడ ఏమన్నా బియ్యం కడుక్కోవాలన్నా ఏదైనా వాష్ చేసుకోవాలన్నా ఇక్కడ యూజ్ చేస్తానండి. బయట అంట్లు అవన్నీ బయట తోముతానండి నేనైతే. ఏం చేసినా కానీ హ్యాండ్ వాష్ అవన్నీ చేస్తాం కదండి, కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. అందుకనే ఇక్కడ షింక్ అయితే క్లీన్ చేస్తున్నాను నేనైతే.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to my channel Ammu'skitchen and vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేనైతే ఈరోజు వంకాయ పచ్చిరొయ్యలు కర్రీ అయితే చేయబోతున్నానండి. ప్రాసెస్ ఎలాగో మనం ఈ వీడియోలో చూద్దామండి. చూసారు కదండి, పచ్చిరొయ్యలు అయితే మా హస్బెండ్ అయితే తెచ్చారండి మొన్న. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అయితే చేయలేదు, చెయ్యాలి. బ్లూ ప్రాన్స్ ఉంటాయి కదండి, బ్లూ కలర్లో చూసారా? ఇవి చూసారా ఎంతెంత బాగున్నాయో. నేనైతే కొన్ని అయితే వండానండి మొన్న, మిగతా అయితే ఇప్పుడు వండుతానండి. వీటిని ఎలా చేస్తారో మీకు చెప్తానండి. నేనైతే మొత్తం షెల్ అయితే తీసేయరు, మొత్తం కొంచెం తీస్తారండి. తలకాయ, తోక ఇవి తీస్తారండి. వీటికి మధ్యలో శన ఉంటుందండి, చూపిస్తున్నానండి. అన్నిటిలో ఉండదు, కొన్నిటిలో ఉంటుంది. ఇది కొంచెం చూసారా, ఎల్లో కలర్ అన్నదంతా ఎగ్స్ అండి. ఇవి ప్రాన్ ఎగ్స్. ఇవి అయితే తయారు చేయాలి ఇప్పుడు. అయితే ఒక దాకా పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. వంకాయ పచ్చిరొయ్యల కర్రీకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్న తర్వాత వేయించుకోవాలండి కొంచెంసేపు. ఉల్లిపాయల ముక్కలు వేగిన తర్వాత వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. వంకాయ ముక్కలను అయితే వాటర్లో సాల్ట్ వేసి కడుక్కోవాలండి శుభ్రంగా. కడుక్కున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత మనం వంకాయ ముక్కలు వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదండి, వాటిని అయితే వేయాలి. పచ్చి రొయ్యల్లో అయితే వంకాయ కానీ బెండకాయ కానీ వేసుకుంటే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇవైతే బ్లూ బ్లూ ఫ్రాన్స్ అండి. ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కదండి మనం, అలా మగ్గుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. కొంచెంసేపు ఆగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కర్రీలో అయితే. చూసారు కదండి, ఇవైతే బాగా మగ్గిపోయినాయి అండి వంకాయలు రొయ్యలు కూడా. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. వేసాక ఒకసారి కలుపుకుని పసుపు కారం అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే పసుపు అయితే వేసానండి నేనైతే. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. వంకాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. కలుపుకున్న తర్వాత కారం అయితే ఎక్కువగానే పడుతుంది, కారం అయితే వేసేద్దామండి. కారం అయితే వేసానండి. ఒకసారి కలుపుకున్నాక కారం సరిపోద్దో లేదో చూద్దామండి. నాన్ వెజ్ కర్రీస్లో అయితే కొంచెం కారం అయితే ఎక్కువగానే పడుతుందండి. కూర క్వాంటిటీని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి కారం అనేది.
కారం అయితే సరిపోతుందండి నాకైతే. కారం వేసిన వెంటనే మనం వాటర్ వేసేయకూడదండి. కారం అనేది ముక్కలకి పడితే అప్పుడు కారం సరిపోయింది అనిపిస్తుందండి మనకైతే. లేదంటే వెంటనే వాటర్ వేసేస్తే చప్పదనం వచ్చేస్తుందండి కర్రీ అయితే. ఒక టూ మినిట్స్ అన్నా వెయిట్ చేయాలి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందామండి. సరిపోతాయండి వాటర్ అయితే, నేనైతే ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడైతే మూత పెట్టేసి కూరని ఉడకనిద్దామండి. కూర అయితే దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం మసాలా వేసుకుని, వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. కూర అయితే ఇప్పుడు మూత పెట్టేసి మగ్గిద్దామండి. ఇంకా పక్కన అయితే రైస్ అయితే నేను పెట్టేసానండి. రైస్ కూడా పొంగు వచ్చేసింది. రైస్ అయితే ఉడికిందో లేదో చూద్దామండి. ఉడకలేదండి ఇంకా. సరే కదండి, కూర అయితే ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది. కుక్ అయిపోయినట్టే కర్రీ అయితే. ఇంకా కొంచెం వాటర్ అంతా దగ్గరికి ఎగిరేంత వరకు ఉంచాలండి. కొంచెం ఉప్పు అవి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడే నేనైతే మసాలా వేస్తున్నానండి. చూసారు కదండి, రొయ్యలు అయితే వేసుకున్న స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, నేనైతే టేస్ట్ అయితే చేయబోతున్నానండి. కర్రీ ఎలాగుందో నేను మీకైతే చెప్తానండి. చూసారా, టేస్ట్ అయితే మాత్రం సూపర్ వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. వంకాయ పచ్చిరొయ్యల కర్రీ అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.